ముఖ్య అతిథిగా జనగామ డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న హాజరయ్యారు. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఓట్ల కోసం టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు వస్తే మధ్యంతర ఎన్నికలు ఎందుకు వచ్చాయో అడగాలని చెప్పారు. పల్లా రాజేశ్వరరెడ్డిని గెలిపిస్తే మూడు సంవత్సరాలకే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి దొంగ ఓట్లతోటి జనగామలో ఎమ్మెల్యేగా గెలిచాడని అన్నారు. ప్రతిపక్షాలన్నీ కలిసి తీన్మార్ మల్లన్న గెలవకుండా చూడాలని చూస్తున్నారు. తీన్మార్ మల్లన్న మంచోడు కాదని చెప్తున్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకే ఓటు వేసి లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కోరారు. మీరు వేసే ఓటు నేను వృధా కానీయను అని తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకే చెందుతుందని చెప్పారు.
ఓట్లు పోయినాయని చెప్తారు. కాబట్టి చివరి ఓటు వరకు కూడా అందరం వేసి ఎవరైతే వేయరో వాళ్ళను బాధ్యత తీసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళని పిలుచుకొచ్చి ఓట్లు వేయించి మరి మంచి మెజార్టీని గెలిపించి మరి మనం ఆదర్శంగా ఉండాలి. వారు ఎంత ఆదర్శంగా ఉన్నారో మన తెలంగాణ గురించి, మన గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి మరి మనం కూడా వారికి ఓటు వేయడంలో అదే విధంగా నిజాయితీగా ఓటు చేసి వారి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్న టెక్నికల్ గా ఓడిపోవచ్చు, కానీ జనగామ ప్రజలకైతే ఒరిజినల్ ఎమ్మెల్యే ఈయననే. కాబట్టి శాసనసభ్యుడిగా మనం గుర్తిస్తా ఉన్నాం. కాబట్టి ఆ అన్న చెప్పిందే శాసనం. పన్నెండు వేల ఓట్లకు తగ్గకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇక్కడి నుంచి పంపిస్తే పల్లా రాజేశ్వర రెడ్డి ముఖం కింత కావాలి కదా పొద్దుగాల. ఆ రకంగా పనిచేయాల్సిందిగా మీ అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సోదరులారా, ఎందుకు అవసరం? ఇదే జనగామ జిల్లాకు ఇదే ప్రతాప్ రెడ్డి అన్న వీళ్ళంతా కలిసి తపాసుపల్లి రిజర్వాయర్ తెచ్చి ఇక్కడ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తే ఈ పల్లా రాజేశ్వర రెడ్డి హరీష్ రావుతో సోపతి వంటి ఎనుకకు ఎనుకకు గుట్టలు తవ్వి సిద్దిపేటకు ఎత్తుకొని పోయిన నీళ్లు. అవునా కాదా? మరి జనగామ నోట్లే మట్టి కొట్టినటువంటి వీళ్లకు కనీసం ఓటు అడిగే అర్హత ఉందా నేను అడుగుతా ఉన్నా. రేపు పొద్దుగాల వచ్చి ఏ పట్టభద్రులన్నా ఓటు అడిగితే ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ఫస్ట్ చెప్పాలని అడగాలి. ఏ టీఆర్ఎస్ పార్టీ నాయకుడన్నా ఓటు అడిగితే ఈ ఉప ఎన్నిక ఈ తట్ట ఎమ్మెల్సీ తట్ట నడిమిట్లో ఎందుకు ఇడిచిపెట్టిపోయినామని అడగాలి మనం. సోదరులారా, ఇక కాంగ్రెస్ పార్టీ ఈ ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం మిత్రుడు బల్మూరు వెంకట్ ఇప్పుడే చెప్పిండు, ఈ స్థానంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు గెలవలేదు. కానీ ఈసారి కనీసం లక్ష ఓట్ల మెజార్టీతోని ఆ తల్లి సోనియా గాంధీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సోదరులారా. మొదటి ప్రాధాన్యత ఓటే, ఇక రెండోది లెక్కనే లేదు, ఇక రెండోది తెలివే పోకుని టెన్షన్ గా దాని పేరు రెండు భయ భవనంటే ఈ బ్యాలెట్ పేపర్ లో ఈ బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ రెండు మనది. ఇలా పార్టీ గుర్తుంటది, ఓన్లీ పేరే ఉంటది. పేరు ఏమని ఉంటది? తీన్మార్ మల్లన్న అని ఉంటది. తీన్మార్ మల్లన్న అని పేరు ఉంటది. దాని పక్క పండి డబ్బాల ఒకటి నెంబర్ వేపియాలి అంతే. దాని పక్క పండి డబ్బాల ఒకటి నెంబర్ వేపిస్తే ఆ ఓటు చక్కగా మీ తమ్ముడు తీన్మార్ మల్లన్న పోతుంది, మీ అన్న ప్రతాపన్న పోతుంది, అటు రేవంత్ రెడ్డి గారికి పోతుంది, అటు రాహుల్ గాంధీ గారికి పోతుంది ఈ ఓటు. దయచేసి ఒకటే ఏపీ, రెండో ఆప్షన్ ఇక మనకు అవసరం లేదు. సోదరులారా, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుని పోయి కలవండి. ఈ రెండు మూడు రోజుల్లో మీ గ్రామాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు ఎంతమంది, ఎవరెవరున్నారు, ఈ లిస్ట్ అంతా మీకు భవానక్క గారు, కోఆర్డినేటర్ గారు మీకు పంపిస్తారు. గ్రామ శాఖ కూడా మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయో కూడా డాటా రెడీగా ఉంది. సిగ్గు లేకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతాం కల్వకుంట్ల తారక రామారావు. మీ దందాలన్నీ, మీ చెంచాగిర్లన్నీ, మీ భూ కబ్జాలన్నీ ఖచ్చితంగా రేపు మీరు అలా కూర్చొని చెంచల్ కూడా జైల్లో రాసుకుందరు తీరి మీరు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఒక్క తీన్మార్ మల్లన్న, ఇప్పుడు అందరికీ తీన్మార్ మల్లన్ననే. ఏదిరా అంటే తీన్మార్ మల్లన్న మంచోడు కాదు. ఎట్లా అంటే ఏం మాట నాకు తెలియదు అది. ఎట్లరా అంటే ఏం లేదు, వందల మంది బిడ్డలకు, నా బిడ్డలకు ఎవరు కావద్దని వందల మంది బిడ్డలకు ఆపరేషన్ చేయించిన తీన్మార్ మల్లన్న చెడ్డోడా. ఇదే జనగామ, ఇదే ప్రాంతం నుంచి ఓ యాదవుల బిడ్డను అమెరికాలో చదివిపిస్తా ఉన్నాడు ఇవాళ తీన్మార్ మల్లన్న చెడ్డోడా. ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఎంబీబీఎస్ సాధించినటువంటి ముస్లింల పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు తీసుకొచ్చి ఎంబీబీఎస్ చదివిస్తున్న తీన్మార్ మల్లన్న చెడ్డోడా. నీ ముఖానికైనా నీ పని చేసుకొచ్చినావా? ఒక్కసారి నా క్యూన్యూస్ ఆఫీస్కి వచ్చి చూడు, ఈ ఉన్నంత మంది ఉంటారు ఆడ రోజు పొద్దుగాల. ఎన్నడన్నా పేద ప్రజలని నీ ప్రగతి భవన్ గేటు కూడా ముట్టుకొని కేసీఆర్ నువ్వు. ఇలా మా ఆఫీస్ కాడ చూడు, బరాబర్ నా చేయి తప్ప అన్ని కాడ కూర్చొని ఎగురుతూ పోతారు జనం. ఇలా ఒక తీన్మార్ మల్లన్న ఎవరు గెలిచినా పర్వాలేదు, తీన్మార్ మల్లన్న గెలిస్తే కష్టం అనే వస్తే తంతడే. ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు నువ్వు, పల్లా రాజేశ్వర రెడ్డి నువ్వు, మీ ఇద్దరు ఊచలు లెక్క పెట్టక తప్పది. నీ పదవీ కాలం ఎక్కువ రోజులు ఉండని పల్లా రాజేశ్వర రెడ్డి, నువ్వు అడ్డంగా దొరికిపోయే దొంగ. మా ప్రతాపన్న హైకోర్టులో రిటేసిండు, ఆ పిటిషన్ ఇప్పుడు స్వీకరించింది హైకోర్టు. నువ్వు ఖచ్చితంగా దోషిగా తేలుతావన్న నమ్మకం మాకుంది. ఈ ప్రాంతం బిడ్డలు, ఈ పార్లమెంట్ సెగ్మెంట్ బిడ్డలు ఒక్క అవకాశం ఇప్పించండి. ఒక్క మాట అయితే చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పట్టభద్రులకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా మీ ఓటు ఖరాబు చేయను, మీరు తల ఎత్తుకొని తినేటట్టు చేస్తా అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని.